Y L R nine news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అమ్మ ఆదర్శ పాఠశాల పనుల్ని త్వరితగతిన పూర్తి చేయాలి. ఎల్లారెడ్డి పట్టణంలోని కస్తూర్బా పాఠశాలను సందర్శించిన జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. హజీపూర్ అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్. ఎల్లారెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని వన మహోత్సవంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్. ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆధ్వర్యంలో ఘనంగా రైతు రుణమాఫీ సంబరాలు. నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో కాంగ్రెస్ నాయకులు రైతులతో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే. ఐసీడీఎస్ కమిషనరేట్ కు తరలి వెళ్లిన జిల్లాలోని అంగన్వాడీలు. హైదరాబాద్లోని ఐసీడీఎస్ కమిషనరేట్ కార్యాలయం ముట్టడి. ఇక వివరాల్లోకి వెళ్తే ఎల్లారెడ్డి కస్తూర్బా బాలికల పాఠశాలను శుక్రవారం జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ సందర్శించారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఆధ్వర్యంలో చేపట్టిన పనుల్ని పరిశీలించారు. తాగునీరు, మరుగుదొడ్ల నిర్మాణం, తరగతి గదుల్లో మరమ్మతు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్టుకు సంబంధించి పలు ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టారు. సాంకేతిక విద్యను అధ్యాపకులు బోధిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. డిజిటల్ పాఠాలు తమకు బోధిస్తున్నారని విద్యార్థులు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. విద్యార్థులు పట్టుదలతో చదివి భవిష్యత్తులో ఉన్నత ఉద్యోగాలు సాధించాలని ఆకాంక్షించారు. విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలని కోరారు. పాఠశాల ఆవరణంలో వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటారు. నాటిన మొక్కల్ని సంరక్షించవలసిన బాధ్యత విద్యార్థులపై ఉందని తెలిపారు. ఎల్లారెడ్డి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచాలని మున్సిపల్ సిబ్బందికి సూచించారు. వర్షాకాలం దృష్ట్యా రోడ్లపై గుంతల్లో మురుగునీరు నిలవకుండా చూడాలన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని మున్సిపల్ కమిషనర్ శ్రీహరిని ఆదేశించారు. ఎల్లారెడ్డి పట్టణంలోని పెద్ద చెరువు ట్యాంక్ బండ్ నిర్మాణం పనుల్ని కలెక్టర్ పరిశీలించారు. నిర్మాణం పనుల్ని సత్వరమే పూర్తి చేయాలని నీటిపారుదల శాఖ అధికారులను ఆదేశించారు. పనుల పురోగతి వివరాల్ని అధికారులు అడిగి తెలుసుకున్నారు. ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. ఆసుపత్రిలో ఉన్న మందులు, సిబ్బంది వివరాల్ని పర్యవేక్షణ అధికారి రవీంద్ర మోహన్ అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో R D O Prabhakar, municipal commissioner Srihari, incharge జిల్లా వైద్యాధికారి చంద్రశేఖర్, జిల్లా విద్యాశాఖ అధికారి రాజు, అటవీ నీటిపారుదల, మున్సిపల్, విద్యుత్, రెవెన్యూ శాఖల అధికారులు పాల్గొన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యను ప్రోత్సహించేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ తెలిపారు. ఎల్లారెడ్డి మండలం హజీపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని కట్టకింది తండా అంగన్వాడీ కేంద్రాన్ని శుక్రవారం ఆయన సందర్శించారు. పిల్లలకు అక్షరాలు, అంకెలు, ఆటపాటలతో కూడిన విద్యను బోధించాలని సూచించారు. ఐదేళ్లు పూర్తయిన పిల్లలకు ప్రీ స్కూల్ ధృవీకరణ పత్రాలు అందించాలని కోరారు. అంగన్వాడీ కేంద్రంలో మరమ్మతుల కోసం ప్రతిపాదన తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రాథమిక పాఠశాలను సందర్శించారు. గణితం, ఆంగ్లంలో విద్యార్థుల సామర్థ్యాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు సరైన సమాధానాలు చెప్పడంతో వారిని అభినందించారు. విద్యార్థులకు నోట్ పుస్తకాల్ని పంపిణీ చేశారు. కట్టకింది తాడాలో సురాయి చెరువు గతంలో ఎనభై ఆరు ఎకరాల శిఖం భూమి ఉండగా ప్రస్తుతం నలభై ఎకరాలు మాత్రమే ఉందని, నలభై ఆరు ఎకరాలు కబ్జాకు గురైందని రైతులు కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. శిఖం భూమిని సర్వే చేసి హద్దులు ప్రాంతాలను వేడుకున్నారు. కలెక్టర్ మాట్లాడుతూ తక్షణమే చెరువు భూమిని సర్వే చేసి శిఖం భూమి ఆక్రమణకు గురికాకుండా చర్యలు చేపట్టాలని ఎల్లారెడ్డి ఆర్డీఓ ప్రభాకర్ను ఆదేశించారు. శిఖం భూమి సర్వే పూర్తి చేసి హద్దులు ప్రాంతాలని సూచించారు. ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆదర్శ డిగ్రీ కళాశాలలో వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. విద్యార్థులతో మొక్కలు నాటించారు. మొక్కలు నాటడం వల్ల భావితరాలకు కలిగే ప్రయోజనాల్ని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా శిశు మహిళా వయోవృద్ధుల సంక్షేమ శాఖ అధికారి భావయ్య, ఇన్ఛార్జ్ జిల్లా వైద్యాధికారి చంద్రశేఖర్, ఎల్లారెడ్డి డీఎస్పీ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ ప్రకటించడంతో సంబరాలు అంబరాన్నంటాయి. ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు, రైతులు ఈ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ శుక్రవారం ఎల్లారెడ్డి నియోజకవర్గం రామారెడ్డి, సదాశివనగర్, తాడ్వాయి, లింగంపేట, నాగిరెడ్డిపేట మండలాల్లో ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి ఆధ్వర్యంలో ఘనంగా రైతు రుణమాఫీ సంబరాలు నిర్వహించారు. మొదటి విడతగా లక్ష రూపాయల వరకు రుణాలను మాఫీ చేయడంపై ఎమ్మెల్యే మదన్ మోహన్ అధ్యక్షతన రైతులు రామారెడ్డి మండల కేంద్రంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించి రైతు వేదిక నందు సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అనంతరం బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు జరుపుకున్న రైతులు రైతులందరూ తెలంగాణ ప్రజల ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, పార్టీ శ్రేణులు, అభిమానులు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లాలోని ఐదు ప్రాజెక్టుల పరిధిలోని అన్ని సెంటర్స్ బంద్ నిర్వహించి తమ డిమాండ్ల పరిష్కారం కోసం Anganwadi teachers and helpers C I T U ఆధ్వర్యంలో హైదరాబాద్లోని అంగన్వాడీ ఐసీడీఎస్ కమిషనర్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమానికి హెల్పర్లు తరలివెళ్లి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా Telangana Anganwadi teachers and helpers union జిల్లా గౌరవ అధ్యక్షులు సురేష్ మాట్లాడారు. సిఐటియు ఆధ్వర్యంలో జిల్లాలోని దోమకొండ, కామారెడ్డి, ఎల్లారెడ్డి, బాన్సువాడ, మద్నూర్ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ తమ సమస్యల పరిష్కారం కోసం వెళ్లినట్లు సిఐటియు నాయకులు తెలిపారు. అంగన్వాడీలకు ఉద్యోగ భద్రత కల్పించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అందజేయాలని, పీఎఫ్, ఈఎస్ఐ తదితర సౌకర్యాలు కల్పించడంతో పాటుగా న్యాయమైన ఇరవై డిమాండ్ల పరిష్కారానికై హైదరాబాద్ తరలి వెళ్లి కార్యాలయం ముందర ధర్నా నిర్వహించినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ పాల్గొన్నారు. ఎల్లారెడ్డి జూనియర్ సివిల్ జడ్జి న్యాయస్థానంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్గా తొమ్మిది సంవత్సరాల సేవలు అందించి శుక్రవారం బదిలీపై వెళ్తున్న న్యాయవాది వీరయ్య సేవలు ఎంతో అభినందనీయమని న్యాయమూర్తి హారిక గౌడ్ అన్నారు. ఈ సందర్భంగా పీపీ వీరన్నకు శాల్వా పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఆయన సేవల్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బార్ కౌన్సిల్ న్యాయవాదులు Yellareddy police circle inspector Ravinder Naik, S I Bojja Mahesh, excise శాఖ సిఐ షాకీర్ అహ్మద్, ఎస్ఐ గంగాధర్తో పాటు కోర్టు సిబ్బంది మరియు కోర్టు కానిస్టేబుల్ పూలమాలలతో శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి బార్ అసోసియేషన్ న్యాయవాదులు పద్మ, పండరి నామ శ్రీనివాస్, నామ శ్రీకాంత్, గోపాలరావు, సాయి ప్రకాష్, దేశ్ పాండే, నాగం సాయిబాబు మరియు కోర్టు సిబ్బంది తదితరులు ఉన్నారు.
ठीक है सर. Mahesh sir.
ఇటు చూడండి చూడండి నైన్ ఇయర్ స్వీట్ అందరికి.
ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని తాడ్వాయి మండల కరడుపల్లి గ్రామంలో శుక్రవారం ఘనంగా రైతు రుణమాఫీ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు రాజప్ప, సీనియర్ నాయకులు మాట్లాడారు. మొదటి విడతగా లక్ష రూపాయల వరకు రుణాలను మాఫీ చేయడంపై సీఎం రేవంత్ రెడ్డికి మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ కు చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అనంతరం బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకుని సంబరాలు జరుపుకున్న రైతులు రైతులందరూ తెలంగాణ ప్రజా ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ముఖ్యంగా ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన ఈ కార్యక్రమంలో గ్రామ ఉపాధ్యక్షులు శ్రీనివాస్, యూత్ అధ్యక్షులు చిరంజీవి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కుమారి రాజన్న, మాజీ సర్పంచ్ మురళీమోహన్, మాజీ సర్పంచ్ గుల్లా రాములు, నాయకులు ఏలటి సంజీవరెడ్డి, పీట్ల చిన్న సాయిలు, అన్నం సంజీవులు, చింతకింది సాయిలు, ఎర్రొల్ల సంజీవులు, వాజిర్. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. ఎల్లారెడ్డి మండలం అన్నాసాగర్ గ్రామానికి చెందిన కొనగల్ల రవి యువ రైతు దినసరి కూలి కింద పొలంలో పనిచేయుచుండగా పదకొండు కేవీ విద్యుత్ వైర్లు కిందికి ఉండడం వల్ల నారును తట్టలో పెట్టుకుని గట్టుపై వెళ్తుండగా కరెంటు వైర్ తగిలి అక్కడే మృతి చెందడం జరిగింది. ఈ విషయమై గతంలో పొలం యజమాని విద్యుత్ అధికారులకు విన్నవించినా పట్టించుకోలేదు. కరెంటు అధికారులు బాధ్యత వహించాలని వారిపై వెంటనే చర్యలు తీసుకుని మృతుడి కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నాం. ఇటు విషయమై ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. జిల్లా కలెక్టర్ అక్కడే ఆసుపత్రిలో ఉండడంతో రైతులు కలెక్టర్కు వివరించారు. ఈ విషయాన్ని తెలుసుకుని తమ న్యాయం చేస్తామని తెలపడం జరిగింది. నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎంపీటీసీల రాష్ట్ర నాయకులు యలమంచిలి శ్రీనివాసరావు మాట్లాడారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిపాలన కొనసాగించారో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాంటి పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞత తెలిపారు. కాసుల బాలరాజును అడ్డం పెట్టుకుని పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ క్యాడర్పై కక్ష సాధింపులకు పాల్పడేందుకు ప్రణాళిక రచిస్తూ ఉన్నారని ఆరోపించారు. నాపై వారు వ్యక్తిగత ఆరోపణ చేయడం వల్ల ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ సమావేశంలో వర్ని మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, బాన్సువాడ మండల పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సన్నిహితుడు, నేను ఇవాళ కూడా దూరం అని అంటలేదు.
రాజకీయంగా నిన్ను ఓ సోదరుడిగా పెంచాలని మంచి ఉద్దేశంతో చేసినావు తప్ప, బాలరాజు గారు నీకు అభ్యర్థిత్వం ఇవ్వక ఇంకొకరికి అభ్యర్థిత్వం ఇస్తే చివరికి చీప్గా ఆ కుంటోడు ఎట్లా గెలుస్తాడో చూస్తామన్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళ నువ్వు అడ్డం పెట్టుకొని వాళ్ళు వెనక తిరుగుకుంటే నువ్వేం చేద్దామని ఆలోచన చేస్తున్నావు చెప్పమని అడుగుతావు. దీంట్లో నేనేం భేషజాలు లేవు, ఎందుకంటే మంచి అయినా చెడైనా నాకు సన్నిహితుడు కాబట్టి వాళ్ళు చెప్తాను, లేకపోతే చెప్పను కూడా చెప్తున్నాను. రాజిరెడ్డి మాతో పాటు ఏఐసిసి ఆఫీస్ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వం నాకు కావాలన్నటువంటి అభ్యర్థిత్వాన్ని అడిగినాడు కూడా ఓ సొంత తమ్ముళ్ళలాగా తీసుకెళ్ళాం తప్ప ఎక్కడ మేము దూరం ఉంచలేదు. బాలరాజు అనే వ్యక్తి నన్ను అన్ని రకాలుగా రాజకీయంగా నాశనం చేసిండు, బాలరాజు టికెట్ రాని అన్నట్టు నువ్వు ఇవాళ శ్రీనివాసరెడ్డిలు బాలరాజులు ఏమంటే ఎందుకు తిరుగుతున్నావు చెప్పమని అడుగుతా ఉన్నాను. ఇంకో సోదరుడు మనోహర్ గారు, ఆయన నా మీద వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు. నేనేదో ఇసుక వ్యాపారం చేస్తున్నట, కొన్ని సందర్భాలు ఇక్కడ అందుబాటులో లేకుండా వెళ్ళిపోయినట, ఖమ్మము లేకపోతే ఇక్కడ ఏటూరు నాగారం కొన్ని ప్రాంతాలకు వెళ్ళి నేనేదో బ్రతికినటువంటి పరిస్థితి ఉందట. ఈ మనోహర్ గారు మొత్తం ఇక్కడ కాంగ్రెస్ పార్టీని మొత్తం పోసేసి మా ఎవ్వరు అవసరం లేకుండా మొత్తం ఆయన కాంగ్రెస్ పార్టీని నడిపినటువంటి సందర్భం ఉందని ఆయన మాట్లాడుతున్నాడు. ఇవాళ మనోహర్ గారికి ఒకటే చెప్తున్నాం, ఇవాళ నువ్వు బోధన్ కోర్టుకు తిరుగుతున్నటువంటి త్రీ not seven కేసుని పెట్టి వ్యక్తి పెట్టినటువంటి శాసనసభ్యుడు ఎవరు, శాసనసభ్యుడు కొడుకులు ఎవరో చెప్పాలని అడుగుతా ఉన్నావు. నువ్వే తిరుగుతున్నావు ఇవాళ త్రీ not seven కేసుకి అటెంప్ట్ మర్డర్ కేసు నీ మీద పెడితే నువ్వే తిరుగుతున్నావు ఇవాళ, దాన్ని పెట్టిన వ్యక్తులు ఎవరో చెప్పాలని అడుగుతున్నావు. ఇంకొక సందర్భం చెప్తున్నాం, ఆ రోజు పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కాసుల బాలరాజు గారు, మనోహర్ నువ్వు కిల్లాకెళ్ళు, పది రోజులు కాదు ఇరవై రోజులకు బెయిల్ వస్తుంది, నువ్వు వెళ్ళి కోర్టులో నువ్వు లొంగిపో అని చెప్పినటువంటి సందర్భంలో ఉన్నటువంటి బాలరాజు గారి వల్ల ఏ రకంగా నువ్వు బాలరాజు బాలరాజు గారు పొగుడుతున్నావు? అదే సందర్భంలో నువ్వు రాష్ట్రం విడిచిపెట్టి మహారాష్ట్రలో నువ్వు తలదాచుకున్నటువంటి సందర్భంగా ఈ ఇద్దరు, ఒకలేమో నీ మీద త్రీ not seven పెట్టి కేసు పెట్టినటువంటి వ్యక్తి వ్యక్తులు ముగ్గురు, ఒకరేమో నేనేం చేయలేను నువ్వు వెళ్ళి కోర్టులో నువ్వు సరెండర్ అయిపో లేకపోతే కిలాలో సరెండర్ అయిపో అన్నటువంటి చెప్పిన వ్యక్తులు. నేను ఇవాళ గర్వంగా చెప్తున్నా, నా వల్ల మహారాష్ట్రలో ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు, దొంగతనంగా దాచుకున్నటువంటి వ్యక్తులు, నేను నువ్వు నాకు చెప్పకుండా ఒక సోదరుడుగా నీ ఇంటికి వచ్చి నీ భార్యతో మాట్లాడి నీ కొడుకుతో మాట్లాడి, అరే సోదరుడు మనవాడు మంచి వచ్చాడు కాంగ్రెస్ పార్టీ కోసం శ్రమించే వ్యక్తి అనేటువంటి మంచి ఉద్దేశంతో నిన్ను నా నాందేడ్ నుంచి నేరుగా హైదరాబాద్ పిలిపించుకొని హైదరాబాద్ నుంచి బోధన వచ్చి బోధన్ కోర్టులో మళ్ళీ పిటిషన్ వేస్తే నువ్వు యాభై వేలు ఏదైతే కోర్టు ఫీజు ఇచ్చినటువంటి వ్యక్తి మూడోసారి మళ్ళీ రిట్ పిటిషన్ వేసినటువంటి వ్యక్తులు పోచారం శ్రీనివాసరెడ్డి చెప్తే వెంకటేశ్వరరావు దేశాయ్ మూడోసారి పిటిషన్ వేసినటువంటి సందర్భం.
నేను పూర్తి స్థాయిలో సర్టిఫైడ్ కాపీస్ తీసుకెళ్ళి హైకోర్టులో నీ పేరు మీద బెయిల్ నాలుగు రోజుల లోపల బెయిల్ ఇప్పించినటువంటి వ్యక్తిని నేను. ఇవాళ నా గురించి నువ్వు మాట్లాడతావా? ఖచ్చితంగా వ్యాపారాలు చేస్తాం. వ్యాపారం చేయటం మా కుటుంబ పోషణ కోసం, లేకపోతే మా రాజకీయ పెరుగుదల కోసం, లేకపోతే మాకు వ్యక్తిగత అవసరాల కోసం. ఈ ప్రాంతంలో ఎంతో మంది కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ, ఎంతో మంది ప్రజలకు కానీ ఎన్నో రకమైనటువంటి మంచి చెడులు చూసినటువంటి వ్యక్తిగా చెప్తున్నాయి. వాళ్ళు ఎవరి సొమ్ము మేము దోసుకురాలేదు. వాడెవడు మొన్న పనికిరానటువంటి ఒక పత్రికా విలేకరు, వాడిని పెట్టి వాడి మీద నా సన్నాసులు వాళ్ళు వీళ్ళని వాడి ఇష్టమైనట్టు మీరన్నీ ఇవన్నీ ఎన్ని తతంగాలు ఏం అవసరం మీకు అని చెప్పేసి అడుగుతారు. చేతనైతే రండి, మేం చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేయండి. ఉండొచ్చు, నాకు కూడా బాకీలు ఉండొచ్చు, కొంతమందికి నేను ఇవ్వాల్సిన పరిస్థితులు కూడా ఉండొచ్చు, ఇస్తా కూడా ఇవ్వాలి. నేను ఎవరిని ఇప్పటి వరకు ఎవరిని మోసం చేయలేదు. ఈ వ్యక్తిగతమైన విషయాలు మాట్లాడేంత దిగజారేటువంటి పరిస్థితులు మీకు ఎందుకు వచ్చిందని చెప్పి అడుగుతా.
తాడ్వాయి మండల దేమికలన్ గ్రామంలో రుణమాఫీ జరిగిన సందర్భంగా శుక్రవారం రైతులతో కలిసి కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ కృతజ్ఞత తెలుపుతూ వారి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూత్ మండల అధ్యక్షుడు అఖిల్ రావు, గ్రామ అధ్యక్షుడు పుట్ట రమేష్, వైస్ ప్రెసిడెంట్ సాయిలు, ఎస్ఎస్సీ అధ్యక్షుడు బాలరాజు, మాజీ సర్పంచ్ పవరా శ్రీకాంత్, రవి, అంజగౌడ్, భూపతి, స్వామి, బాలయ్య, గ్రామ రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొనడం జరిగింది. కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలో రైతు రుణమాఫీ సందర్భంగా డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ ఊరేగింపు సంబరాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి రామరెడ్డి గోపాల్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రైతే దేశానికి వెన్నెముక లాంటి వాడని, రైతు పంట పండించకపోతే ఎంత ఆస్తి ఉన్నా లాభం లేదని, మనందరికీ అన్నం పెట్టే రైతు కష్టాల్లో ఉండకూడదని, రైతు కన్నీరు పెట్టకూడదని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతిగా గతంలో ఏ ప్రభుత్వాలు చేయని విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని చేపట్టిందని పేర్కొన్నారు. భవిష్యత్తులో కౌలు రైతులకు, రైతు కూలీలకు సహాయం చేయబోతుందని, వ్యవసాయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పథంలో నడిపించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుతో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ, కేంద్ర ప్రభుత్వం సహాయం చేయకపోయినప్పటికీ సొంతంగా నిధులు సమకూర్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పటికీ కేవలం లక్ష రూపాయల రుణమాఫీ ప్రకటించినప్పటికీ నెరవేర్చలేకపోయిందని ఆరోపించారు. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కేవలం ఎనిమిది నెలలు అయినప్పటికీ ఇచ్చిన మాటకు కట్టుబడి రెండు లక్షల రైతుల రుణమాఫీ చేయడం జరిగిందని తెలిపారు. రైతులంతా సంబరాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నర్సిరెడ్డి సత్యనారాయణ, రాంబాబు, ఎంపీపీ బానోతు సునీత, ఎంపీటీసీలు లక్ష్మయ్య, సునీత పాల్గొన్నారు.
మంచికి నువ్వే రూపం, మా కళ్ళల్ల వెలుగుల దీపం, నీ అడుగులు పడితే అభివృద్ధి అక్కడ చేస్తుంది దాసోహం. మమతలు నిండిన హారం, నీకున్నది లే మమకారం, నిన్ను కన్నా తల్లి కోయాగూడెం బాధ్యత పంచిన తీరం. పేదల పెన్నిధివి, చిరునవ్వుల సన్నిధివి, పేదల పెన్నిధివి.
తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వస్తే రైతులతో పాటు సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీలు కూడా ప్రవేశపెడతా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజులకే ఉచిత మహిళలకు బస్సు ప్రయాణంతో పాటు విద్యుత్తు, ఉచిత విద్యుత్తు, ఆరోగ్యశ్రీ ఇలాంటి కార్యక్రమాలు కూడా మరి ప్రజలకు అందే విధంగా ప్రయత్నం చేసిన గొప్ప ప్రభుత్వంగా మనందరం కూడా ఒక ఆలోచన చేయాలి. రైతులకు ఏదైతే ఆ రోజు చెప్పారో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా ఒక శుభవార్త తెలపాలి. రెండు లక్షల రూపాయలు ఒకేసారి.
ఇది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రుణమాఫీ కార్యక్రమం మొన్న పదహారవ తారీఖు నాడు ప్రజాభవన్లో మా అందరికీ మెసేజ్ వచ్చింది. మేము కూడా ఇంత తొందరగా ఇది దీని మీద కార్యక్రమం తీసుకుంటారని అనుకోలేదు. పదిహేడవ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రివర్గ సహచరులతోని ఈ సాహసమైన కార్యక్రమం ఒకటేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని అని చెప్పినప్పుడు మేమందరం కూడా ఆశ్చర్యపోయాము. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో ఏదైతే
మరి రైతులు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఆ రోజు వరంగల్లో ఎంపీ ఎలక్షన్లలో మాటిచ్చి ఆ మాట ప్రకారంగా మరి మనకి నిన్న ప్రారంభోత్సవం చేసుకోవటం, మొదటి విడతలో లక్ష రూపాయలు మరి నిన్న ఈ రోజు పడతా ఉన్నాయి. మరి అదే విధంగా మరి రేపు ఈ నెల లాస్ట్ వరకు ఇంకొక యాభై వేలు, ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని మరి మాటిచ్చి మరి మనకి చేస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి.
పారిశుద్ధ్య కార్మికుల సేవల్ని గుర్తించి ఘన సన్మానం నిర్వహించారు. మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంపూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల్ని ఘనంగా సన్మానించడం జరిగింది. గ్రామంలో వాళ్ళు చేస్తున్న సేవలు ఎంతో గొప్పవని, గ్రామాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుతూ ప్రజలకు ఎలాంటి వ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారని, వారి సేవలు మరువలేనివని, ప్రతిరోజు గ్రామంలో ఉన్న డ్రైనేజీని, రోడ్లను శుభ్రం చేస్తూ ఉంటున్నారని, వారికి నా వంతు సహకారంగా ఘన సన్మానం నిర్వహించి ఆడవారికి చీరలు, మగవారికి అంగీలు, తువాలాలు పెట్టడం జరిగిందని, ప్రభుత్వం ఇలాంటి పారిశుద్ధ్య కార్మికుల్ని గుర్తించి వారికి వేతనాలు పెంచి వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులందరూ కలిసి సదయ్యను ఘనంగా సన్మానించారు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గ్రామం కదంబాపూర్ గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులకు మరి మంచిగా పనిచేసి వీళ్ళు మరి గ్రామంలో మరి మంచి అయినా చెడైనా అన్నిటికీ మంచిగా పనిచేసి వాళ్ళకు మంచిగా పనిచేసినందుకు ఈ మా గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులందరికీ ఇలా మహిళలకు బట్టలు, మరి మా అబ్బాయి మన జెంట్స్ల అబ్బాయిలకు మా మగవాళ్ళకు బట్టలు అంగి అంగీలు పెట్టి ఆ తువాలతో సన్మానం చేసి సన్మానం చేయడం జరిగింది. బట్టలు పెట్టి సన్మానం చేయడం జరిగింది. మరి మరి రాబోయే రోజుల్లో వీళ్ళకు మరి తప్పకుండా వీళ్ళకు జీతాలు కానీ మరి జీతాలు కానీ వీళ్ళకు ఒక సంవత్సరానికి ఒక డ్రెస్సు కూడా డ్రెస్సు కొనియాలి. ఎందుకంటే వీళ్ళను ఈ పది సంవత్సరాల నుంచి వాస్తవంగా వీళ్ళను గ్రామ పంచాయతీ ప్రతి గ్రామ పంచాయతీలో కూడా వీళ్ళని ఎవరు పట్టించుకుంటలేరు. మరి వీళ్ళు చేసే పని మరి పొద్దుల చేస్తే పొద్దుక రాక మరి ఇలా మంచి అయినా కాడ చనిపోయిన కాడ కానీ బతికే ఫంక్షన్ల కాడ కానీ మంచిగా పొద్దుంత ఉండి వాళ్ళ అలా శుభ్రత పరిశుభ్రత కానీ మన ఊరు వీళ్ళు లేకపోతే అసలు ఊరే మరి ఘోరంగా తయారవుతుంది. మరి వీళ్ళు వీళ్ళు పనిచేస్తా అంటే ఎక్కడ కానీ మరి మంచిగా నీట్గా పనిచేసి వాళ్ళు ఒక మంచిగా పనిచేసినందుకు వీళ్ళని నా వంతు ఎంతో కొంత వీళ్ళకు బట్టలు పెట్టి సన్మానం చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో తప్పకుండా వీళ్ళకు సంవత్సరానికి ఒక డ్రెస్సు, వాళ్ళకు షూస్ కూడా, వాళ్ళకు పౌజులు కూడా వాళ్ళందరికీ నేను తప్పకుండా మీ అందరం అన్న ఈ రాబోయే రోజుల్లో తప్పకుండా మా వంతు ఖచ్చితంగా సహాయం ఉంటుందని వీళ్ళకి తప్పకుండా నేను హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. వీళ్ళకు మంచిగా పనిచేసారు మా గ్రామంలో. ప్రతి వాడకు కానీ, ప్రతి శుక్రవారం కానీ, ఎక్కడ కానీ దోమలు మంచి ఇప్పుడు గ్రా ఇప్పుడు ఈ ఈ వానాకాలం అనుకో అనుకోకుండా రోగాలు అనేటువంటి డెగ్గిరిగా మన విష జ్వరాలు ఇవన్నీ మురికాలాలు కూడా మంచిగా మన ఎమ్మడి ఉండి వాళ్ళు ఎప్పటికప్పుడు ఇక్కడ సాఫ్ చేస్తూ ఉన్నారు. ఇంకా కూడా ఏంటంటే ఈ వానాకాలం మళ్ళీ మళ్ళీ తయారవుతుంది. మరి వీళ్ళు మంచిగా పనిచేసినందుకు వీళ్ళకు ఘనంగా సన్మానం చేసి నా వంతు బట్టలు పెట్టడం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అమ్మ ఆదర్శ పాఠశాల పనుల్ని త్వరితగతిన పూర్తి చేయాలి. ఎల్లారెడ్డి పట్టణంలోని కస్తూర్బా పాఠశాలను సందర్శించిన జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. హాజీపూర్ అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్. ఎల్లారెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని వన మహోత్సవంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్. ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆధ్వర్యంలో ఘనంగా రైతు రుణమాఫీ సంబరాలు. నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో కాంగ్రెస్ నాయకులు రైతులతో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే. ఐసీడీఎస్ కమిషనరేట్ కు తరలి వెళ్లిన జిల్లాలోని అంగన్వాడీలు. హైదరాబాద్లోని ఐసీడీఎస్ కమిషనరేట్ కార్యాలయం ముట్టడి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Y L R nine.